హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? మన సబ్స్క్రైబర్ కర్ణాటక దగ్గర నుంచి అయితే వచ్చున్నారు. మొత్తం మనకి 92 పిల్లల్లో సెలెక్ట్ పరంగా మన అన్న వాళ్ళకి 60 పిల్లలు అనేది 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఇప్పించాం. అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, జత ప్రైస్ ఎంత కొన్నారు అనే డీటెయిల్స్ అయితే మనకి బండికి లోడ్ అయిపోయింది. ఒకసారి అన్న వాళ్ళతో కూడా నేను మాట్లాడేస్తా. ఆ వీడియో చూసారంటే ఈ 60 పిల్లలు మనకి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైస్ ఎంతకి ఇప్పించాం, అన్న వాళ్ళు వచ్చిన అడ్రస్ ఎక్కడ అనేది మనం అన్న వాళ్ళతో ఒకసారి అయితే మాట్లాడదాం.
ఓకేనా? మన సబ్స్క్రైబర్స్ కర్ణాటక దగ్గరలో నుంచి మన సబ్స్క్రైబర్స్ అయితే వచ్చినారు. మన అన్న వాళ్ళు పల్లెల్లో కట్టలు ఉన్నాయి కదా వెంకన్న, మనకి మొత్తం ఒక 50 నుంచి 60 పొట్టేళ్ళు కావాలనేసి మన అన్న వాళ్ళు ఒక 1 వీక్ నుంచి కాల్ చేశారు. నా పిల్లలైతే ఉన్నాయి, రాండి మీకు చూపిస్తాను, 2-3 బ్యాచ్లు చూపిస్తాను, మీకు ఏ నచ్చితే అవి మాట్లాడదామని చెప్పాను అన్న వాళ్ళకి. ఫస్ట్ వేరే దగ్గర ఒక బ్యాచ్ చూపించాను, అక్కడ కొంచెం రేట్ ఎక్కువగా ఉందన్న వేరే బ్యాచ్ ఏదైనా చూపించమన్నారు. అన్న వాళ్ళని మళ్ళీ ఇక్కడ మా విలేజ్కి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో ఈ ఫామ్ షెడ్ అనేది ఉంది, అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మొత్తం 92 పొట్టేళ్ళు ఉన్నాయి కదా. మొత్తం 92 పొట్టేళ్ళు 4 మంత్స్ 5 మంత్స్ 3 మంత్స్ పై కూడా కొన్ని ఉన్నాయి. 3 నెలలు 4 నెలలు 5 నెలల పిల్లలు ఉన్నాయి. వీటిలో సెలెక్ట్ పరంగా అన్న వాళ్ళు అనేది 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు, 4 నెలలు 5 నెలల పిల్లలు అనేది మొత్తం 60 పిల్లలు అయితే అన్న వాళ్ళకి ఇప్పించాను. ఇక్కడ 3 మంత్స్ 3 మంత్స్ లోపల పిల్లలు అనేది రిజెక్ట్ చేసాం. అంటే 92 పిల్లల్లో మనం 60 పిల్లలు మాత్రమే తీసుకున్నాం, 32 పిల్లలు అనేది మనం రిజెక్ట్ చేసుకున్నాం. ఇవి అన్న వాళ్ళకి ఎంతకి ఇప్పించాను, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, పూర్తి అడ్రస్ ఎక్కడనేది నేను అన్న వాళ్ళతో ఒకసారి మాట్లాడిస్తాను. లాస్ట్లో అది చూసారంటే మీకు అర్థమైపోతుంది. ఈ 60 పిల్లలు సెలెక్ట్ పరంగా ఎంత కొన్నారు, ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, డీటెయిల్స్ అయితే నేను అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడేస్తాను. ఈ మధ్య కాలంలో ఇలాంటి వీడియోస్ కొన్ని రోజులు ఆపున్నాను, ఎందుకంటే ఉన్నాయి ప్రతిరోజు లోడ్ ఎత్తడం లేదు, కానీ వారానికి 2-3 లోడ్లు అనేది మన సబ్స్క్రైబర్స్కి ఇప్పించి పంపిస్తున్నాను. అంటే గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేళ్ళ విషయంలో కానీ మన సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, వారంలో 3 లోడ్లు అనేది ఎత్తుతున్నాను. కానీ ఈ వీడియోస్ అప్లోడ్ చేయడానికి టైం కుదరక వీడియోస్ అనేది ఆఫ్ చేస్తున్నాను. ఆ టైం చూసుకుంటా ఖచ్చితంగా ఈవినింగ్ టైంలో నేను గొర్రెల దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత. ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో నేను వీడియోస్ అనేది కొంచెం తగ్గించాను వీడియో అప్లోడ్ చేయడానికి. దానికి రీజన్ ఏంటంటే మన గొర్రెలు ప్లస్ మా మేకలు మేపేవాళ్ళు మా వల్ల కాదు, ఎండాకాలంలో మేము తిప్పి మేపలేము, మీ గొర్రెలు మీరు తోలుకోండి, మేకలు మీరు తోలుకోండి అనేసి వాళ్ళు తోలుకొచ్చి మనం ఇంటి దగ్గర తోలేరు. అంటే మేము ఇంతకు ముందు మన సొంత గొర్రెలు సొంత మేకలు అనేది పిల్లలు సంవత్సరానికి ఎన్ని పిల్లలు వస్తాయి వాళ్ళకి సగం మేము సగం తీసుకున్న గొర్రెలు అట్లా మనం వేరే వాళ్ళకి తోలేస్తున్నాం. వాళ్ళు ఈ ఎండల కాలం మేత లేకపోవడం వల్ల మా వల్ల కాదు మేము పెంచలేము అనేసి మా గొర్రెలు మాకు తోలేశారు. తర్వాత మేకలు కూడా వేరే వాళ్ళకి తోలన్నాం, వాళ్ళు కూడా ఎండలకి పోలేక అన్న మేమైతే మేపలేము, మీ మేకలు మీరు అమ్ముకోండి అనేసి వాళ్ళు కూడా తీసుకొచ్చేసి తోలేశారు.
ఇక్కడ కొద్దిగా ఈ మేకలు గొర్రెలు చూసుకుంటూ ఉదయం వెళ్ళానంటే సాయంత్రం అనేది వస్తున్నా. పల్లెల్లోకి వెళ్ళేసి ఈ పల్లెల్లో రైతుల దగ్గర ఉండే వీడియోస్ తీయడం కానీ, మన SUBSCRIBERS వచ్చినప్పుడు ఇలా లోడ్లు ఎత్తేదానికి ఒక గంట 2 గంటలు టైం ఉంటుంది. తర్వాత ఇక్కడ లోడ్ ఎత్తి పంపించిన తర్వాత మళ్ళీ వచ్చి గొర్రెల దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఉదయం వెళ్ళానంటే సాయంత్రం వస్తున్నాను. సాయంత్రం వచ్చిన తర్వాత పిల్లలకి పాలు అవి చూసుకుంటూ కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయి ఇవన్నీ చూసుకోవడానికి టైం సరిపోవడం లేదు. అందువల్ల పల్లెల్లోకి వెళ్ళి ఇలా పల్లెల్లో అమ్మకానికి ఉండే జీవాలు వీడియోస్ అనేది పెట్టలేకపోతున్నాను. ఇలా లోడ్లు కూడా కొంతమంది మన SUBSCRIBERS వచ్చినప్పుడు లోడ్లు ఎత్తి పంపించున్నా, ఇప్పించున్నా, కొనిచ్చున్నా అన్న వాళ్ళకి. అలాంటి వీడియోస్ కూడా పెట్టి అప్లోడ్ చేసేంత టైం కుదరడం లే. వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వాలి, తర్వాత వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలి, ఆ టైం కుదరక వీడియోస్ అనేది ఆఫ్ చేస్తున్నా అంతవరకే. కానీ ఇంకా వేరే ప్రాబ్లం అయితే కాదన్న. మన SUBSCRIBERS మన వీడియో చూసే వాళ్ళందరూ అనుకుంటారు, ఏంది వెంకీ అన్న వీడియోస్ పెట్టడం లేదు. మార్కెట్ వీడియో పెట్టిన తర్వాత ఇప్పటి వరకు ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. ఈరోజు టైం చూసుకొని ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, వీడియోస్ పెట్టడం లేదనేసి మన SUBSCRIBER చాలామంది కాల్ చేశారు. కాబట్టి మన ఫాలోవర్స్ అందరికీ చెప్తున్నా, కొంచెం ఈ గొర్రెలు మేకలు అమ్మేంత వరకు కొంచెం వీడియోస్ అనేది మన ఛానల్లో తక్కువగా వస్తాయి. ఈ గొర్రెలు మేకలు అమ్మేశానంటే ఖచ్చితంగా ప్రతిరోజు మనకి మార్కెట్లో వీడియోస్ కానీ బయట పల్లెల్లో ఉండే వీడియోస్ కానీ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. మన మేకలు గొర్రెలు వీడియో కూడా రేపు ఖచ్చితంగా తీసి అప్లోడ్ చేస్తాను. మేకలు ఏంటంటే 32 మేకలు 21 పిల్ల బ్రదర్, 32 మేకలు 21 పిల్ల అనేది ఉన్నాయి మనకి. ఆ వీడియోస్ అనేది రేపు తీసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, మంచి రీజనబుల్ రేట్కే ఇస్తాను కూడా. ఎందుకంటే నేను వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది, ఒక మంచి రీజనబుల్ రేట్కి ఇస్తాను. అది ఖచ్చితంగా మేకలు పిల్లలు సపరేట్ చేసి ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. గొర్రెలు ఆ పిల్లలు కూడా ఉన్నాయి, అది కూడా వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఈ గొర్రెలు పొట్టేలు మనయే కాబట్టి బేరం కూడా నేనే చెప్తాను కాబట్టి కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో మన వచ్చి మన సబ్స్క్రైబర్కి కర్ణాటక నుంచి అయితే వచ్చినారు అన్న వాళ్ళు. ఇక్కడ అన్న వాళ్ళకి చెప్పాను, అన్న వీడియో నేను పెట్టింది చూసేది వేరు, లైవ్ లేకి రండి చూసుకుందాం, మీకు నచ్చిన తర్వాత ఎన్ని పిల్లలు కావాలో సెలెక్ట్ పరంగా తీసుకొని బేరం అనేది మాట్లాడదాం అన్న. అన్న వాళ్ళు పిల్లలు చూసుకున్నారు. ఈ 92 పిల్లల్లో మేము 60 పిల్లలు తీసుకుంటామని ముందే బేరం అనేది వాళ్ళు వచ్చేసి 17,500 బేరం అనేది చెప్పారు. అన్న వాళ్ళు వచ్చేసి 14,000కి అడిగారు. తర్వాత ఫైనల్గా ఒక మంచి బేరంకే ఇప్పించాను అన్న వాళ్ళకి. అది ఎంతకి ఇప్పించాను నేను చెప్పే కంటే అన్న వాళ్ళతో మాట్లాడిచ్చున్నాను. అది చూసారంటే అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఆ తర్వాత వచ్చేసి 60 పిల్లలు మనం ఎంత కొన్నాం అనే డీటెయిల్స్ అన్న వాళ్ళతో మాట్లాడతాను. ఇలా పల్లెల్లో ఏదైనా సరే పొట్టేలైనా సరే మేకలైనా సరే గొర్రెలు కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో నా నెంబర్ అని ఉంటుంది, స్క్రీన్ పైన కూడా నా నెంబర్ వెంకీ మనబోటి అని ఉంటుంది, కాల్ చేయండి. పల్లెల్లో ఏదైనా సరే రైతు వారుగా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేశారంటే ఫోన్లోనే డీటెయిల్స్ చెప్తా. డే టైంలో కాల్ చేసే వాళ్ళకంటే నైట్ టైం కాల్ చేయండి. ఫ్రీగా మీకు అరగంట అయినా సరే గంట అయినా సరే మీకు ఏ డౌట్లు ఉన్నా, కొత్తగా ఫామ్ పెట్టే వాళ్ళకి ఏ డౌట్లు ఉన్నా, ఎలాంటి డౌట్లు ఉన్నా సరే ట్రీట్మెంట్ విషయంలో కానీ ఏదైనా సరే కాల్ చేయండి.
మీకు ఫ్రీగా నేను నైట్ టైం 1 అవర్ అయినా మీకు కేటాయించి మీతో మాట్లాడతాను. డే టైంలో నేను గొర్రెల కాడ మేకల కాడ బిజీగా ఉంటా కాబట్టి మాట్లాడడానికి టైం కుదరదు. ఓకేనా? మీరు కూడా అర్థం చేసుకోండి. ఓకేనా? ఒకసారి అన్న వాళ్ళతో ఎక్కడి నుంచి వచ్చారు, ఇవి ఎంత కొన్నామని అన్న వాళ్ళతో మాట్లాడదాం. అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి అడ్రస్ అన్న?
అన్న, బాగేపల్లి తాలూకు, కర్ణాటక, మేరుపల్లి విలేజ్.
ఓకేనా, ఓకేనా, ఓకే అన్న.
జత వచ్చి 1500.
మొత్తం మనం రెండు బ్యాచ్లు చూసాం. ఒక బ్యాచ్ కొద్దిగా ఫామ్ లో సైలేజు టీఎంఆర్ అలవాటు చేస్తున్నారు, ఆ బ్యాచ్ నచ్చలేదు. నెక్స్ట్ ఇంకొక బ్యాచ్ చూసాం. అవన్నీ ఉన్నాయన్న మొత్తం కట్ట?
అన్న 92.
మొత్తం 92 పిల్లలు ఉన్నాయి. 92 పిల్లలు మనం సెలెక్ట్ పరంగానే తీసుకున్నాం అన్న.
60.
60 పిల్లలు తీసుకున్నాం అన్న. మనం వచ్చిన అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చాం అనేది?
అన్న మాది కర్ణాటక, బాగేపల్లి తాలూకు,
కర్ణాటక. ఓకే, బాగేపల్లి,
మేరపల్లి విలేజ్.
మేరేపల్లి. ఓకేనా? ఇప్పుడు మొత్తం మనం ఎన్ని పిల్లలు తీసుకున్నాం?
60.
60 సెలెక్ట్ పరంగా తీసుకున్నాం అన్న. ఒకటి వయసు ఎంత ఉంటుంది అన్న నువ్వు తీసుకున్న పిల్లలు?
అన్న 4 ఇంకా 5 మంత్లు, 4 ఇంకా 5 మంత్స్.
కొంచెం దగ్గరికి రా బాబాయ్. ఏనా 4 months 5 months పిల్లలు అన్న. ఎంత పడింది అన్న మనకు జోడి?
అన్న 15,600, 15,600.
15,600 మీద అయితే తీసుకున్నాం మనం. 92 పిల్లల్లో సెలెక్ట్ పరంగా మనం వచ్చేసి 60 పిల్లలు తీసుకున్నాం. జోడి వచ్చి మనకి 15,600 మీద మనం కొన్నాం. ఓకేనా? పిల్లలు అయితే మనం సెలెక్ట్ పరంగా మంచి పిల్లలే తీసుకున్నాం. ఖచ్చితంగా మళ్ళీ రెండోసారి రావాలి నా దగ్గరికి. మీ సైడ్ వచ్చిన పిల్లలు మీకు సెట్ అవుతున్నాయి. మీరు ఆల్రెడీ ఇదే ఫస్ట్ నెల్లూరు జుడిపి ఫస్ట్ ఇప్పుడే పెడుతున్నారు.
ఫస్ట్ టైం వేసుపోతాను ఇది.
ఇంతకుముందు నెల్లూరు బ్రీడ్ జుడిపి బ్రౌన్ తీసుకెళ్తున్నారా? ఆ బ్రీడ్ చూసారు, ఈ బ్రీడ్ కూడా చూడండి.
చూడాలనే ఎత్తుకుపోతాను ఇది.
ఖచ్చితంగా ఈసారి వచ్చారంటే ఖచ్చితంగా ఎలా ఉన్నాయి క్వాలిటీ అనేది చెప్పండి. ఇంకోటి ఏంటంటే మీ మామూలుగా మేత ఏందన్న అక్కడ?
అన్న మా పక్క చెనిగడ్డి, ఉల్ల పొట్టు, ఈ సీమ కోసం పచ్చ కసుపు అంతా ఉంది.
ఓకే ఓకే, మెయిన్ అలాంటి మేత ఉంటేనే బాగుంటాయి పిల్ల. వ్యాక్సిన్స్ అయితే పీపీఆర్ వ్యాక్సిన్ వేసేస్తున్నారు. ఇంకేదైనా మీరు చేసుకోవాలంటే ఏదైనా వ్యాక్సిన్స్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏముండదు. ఇంకేదైనా మీకు డౌట్?
లేదులే, మేము వేసుకుంటాము. డాక్టర్ ఉన్నాడు మాకు, సొంత డాక్టర్ ఉన్నాడు, వేసుకుంటాం.
ఓకే ఓకేనా. ఇంకొక విషయం మాట్లాడన్నా ఈ ఒక్క వీడియోలో ఎందుకు చెప్పాలంటే, ఇప్పుడు వచ్చారు మీరు, ఫస్ట్ బ్యాచ్ చూపించాను, మీకు నచ్చలేదు. నచ్చనప్పుడు నేనేం చెప్పాను, ఈ కాకపోతే వేరే బ్యాచ్ చూద్దామని చెప్పి.
వేరే బ్యాచ్ ఉన్నాయండి.
కొంతమంది మన వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇప్పుడు మీరు వచ్చారు, మీరు నచ్చే తీసుకెళ్తున్నారు, సెలెక్ట్ పరంగా మీకు నచ్చే తీసుకెళ్తున్నారు. ఇక్కడ నేనైనా బలవంతంగా కొనమని చెప్పానా?
బలవంతం ఏం లే, నీకు నచ్చితే తీసుకోవాలంటే నేను సంతకే వస్తానండి, నచ్చితే తీసుకోవాలంటే వెళ్ళిపోమంటే నచ్చింది కాబట్టి మేము వ్యవహారం చేసినాం అక్కడ.
వెళ్ళిపోమని చెప్పా. మీకేం చెప్పాను, ఇక్కడ నచ్చితేనే కొనండి, తీసుకున్నాం. కానీ కొంతమంది అయితే ఈ మధ్యకాలంలో వచ్చారు, ఉదయం నుంచి సాయంత్రం దాకా పిల్లల దగ్గర ఉన్నారు, కొన్నారు. తీసుకెళ్లిన తర్వాత నేను నష్టపోయాను, నువ్వు వెంకి ఇప్పించాడు 11,000 పిల్లల్ని 16,000కి ఇప్పించాడు అంటే, ఇప్పుడు 10,000 11,000 పిల్లలు నువ్వు 12,000 16,000 కొనమంటే నువ్వు కొంటావా?
అనే ఎవరు కొంటారన్నా, నచ్చితే మాత్రమే మేము మాకు నచ్చాము కాబట్టి మేము కొన్నాం.
కొన్నారు. ఇక్కడ అంతే ఉంటుంది. నేను బలవంతం చేస్తే నువ్వు కొనవు.
బలవంతం మాదేం చేయలే
మీరని కాదు నేను అది, వచ్చిన వాళ్ళైనా ఎవరు కూడా 10,000 పిల్లలు 11,000 పిల్లలు నువ్వు ఎంత కొను అంత కొనమంటే ఎవరు కొనరు.
ఎవరు.
ఈ కాన్సెప్ట్ ఎందుకు మాట్లాడారంటే వచ్చిన వాళ్ళందరితో కూడా నచ్చితేనే కొంటున్నారు, నచ్చకపోతే సంతకు పోదాం అన్నని చెప్తున్నాను. అది ఎందుకంటే కొంతమంది కామెంట్లు పెట్టేవాళ్ళు వీళ్ళంతా తీసుకెళ్ళా నష్టపోయింది. ఒకటి పెంచే విధానం వచ్చుంటే అక్కడ సక్సెస్ అవుతాం మనం. చేతకానితనం, వాటి గురించి అవగాహన లేని వాళ్ళు తీసుకెళ్లి నష్టపోతే దాంట్లో నా తప్పు ఏం లేదు. పిల్ల అయితే క్వాలిటీ పిల్ల ఇప్పిస్తున్నా ఎవరికైనా.
పిల్లలేం బాగున్నాయి.
మాకు నచ్చింది కాబట్టి మేము తీసుకుంటాం.
తీసుకుంటున్నాం. అదేదైనా 1 2 అని చనిపోతే కామన్. ఇప్పుడు 60 పిల్లల్లో 50 పిల్లలు చనిపోయే దాకా అంటే అదంతా ఫేకు, కామెంట్లు పెడుతుంటారు, అవి ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అది ఫేక్ అది.
సరేనా, ఏదో డౌట్ ఉన్నా కాల్ చేయండి. మిగతా బ్యాలెన్స్ బాగానే.
లేదు, సెటిల్మెంట్ చేసి పంపిస్తాను.
సరేనైతే ఓకే, జాగ్రత్త. పెంచలేయా ఒక్కసారి రీడింగ్ అన్న వాళ్ళకి జీరో రీడింగ్ ఒరిజినల్ రీడింగ్ చూపించు అన్న. ఒకసారి ఒరిజినల్ జీరో ఫోటో తీసుకోండి. అక్కడికి వెళ్ళిన అంటే ఇక్కడ మీ లొకేషన్ ఓకే చూసుకోండి, బాగుంటుంది మీకు కూడా. ఓకే, నీకు కట్ అనేది మొత్తం మనకి 92 పిల్లల్లో మనం సెలెక్ట్ పరంగా అన్న వాళ్ళకి 60 పిల్లలు బ్రదర్, 60 పిల్లలు 4 months 5 months పిల్లలు. లైవ్ వెయిట్ అయితే దగ్గర దగ్గర 15 నుంచి 20 కిలోల మధ్యలో బ్రదర్, 15 కిలోల నుంచి 20 కిలోల మధ్యలో అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 15,600 బ్రదర్, 15,600 మీద మన బ్రదర్ వాళ్ళకైతే ఇప్పించాను. ఇక్కడ ఎవరైనా సరే బ్రదర్ వచ్చిన తర్వాత మీకు నచ్చితేనే పిల్లలు కొంటారు, బలవంతంగా అంటూ ఏం ఉండదు. ఈ వీడియో ఎందుకు చేశారంటే వచ్చిన వాళ్ళు మన దగ్గర కొన్ని వాళ్ళు ఖచ్చితంగా నేను ఈ విషయంలో మాట్లాడేస్తాను సార్. ఎందుకంటే ఇక్కడ మీకు బలవంతంగా అంటూ ఏది ఉండదు. ఏదైనా సరే మీకు పిల్లలు నచ్చకపోతే ఇంకొక బ్యాచ్ చూస్తాం, లేదా అక్కడ నచ్చకపోతే మార్కెట్కి రమ్మని చెప్తా. ఇక్కడ ఎక్కడ కూడా బలవంతం అంటూ ఏది ఉండదు. సరే, ఒకసారి మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది? ఓకే, మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
నెల్లూరు డిస్టిక్, రాపూర్ మండలం, గోన్పల్లి విలేజ్ నుంచి ఈ పలమనేరు అవతల కర్ణాటక బార్డర్లో ఏదో ఈ పల్లె ఈ కొత్తకోట.
నెల్లూరు డిస్టిక్, కర్ణాటక బార్డర్ వస్తుంది అనుకుంటా, వి కొత్తకోట. ఓకే, మొత్తం మనం ఎన్ని బండి పిల్లలకి ఎన్ని వేస్తున్నాం బండికి?
60 వేస్తున్నా.
60 పిల్లలు వేస్తున్నాం.
పైన వచ్చేసి 28 వేస్తున్నా, కింద వచ్చేసి 32 వేస్తున్నా.
పైన 28, కింద 32 వేస్తున్నాం. సరే, మొత్తం అయితే మనకి 60 పిల్లలు అనేది వేస్తున్నాం.
60 వేస్తున్నా.
రీడింగ్ తీసుకున్నారు కదా,
ఆ జీరో చూశారు, ఒరిజినల్ ఫోటో తీసుకున్నారు.
ఒరిజినల్ తీశారు. కిలోమీటర్కి మనం 20 రూపాయలు టోల్ గేట్లు అనేది నువ్వు పెట్టుకుంటున్నావు.
ఓకే,
సరే, కొంచెం వాళ్ళు ఉన్నారు కాబట్టి అయినా కూడా వాళ్ళు ఆపమంటే అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్లు అక్కడ ఆగుతాం, చూసుకుంటూ వెళ్ళి జాగ్రత్తగా వెళ్ళేసి అన్లోడ్ అయిపోయినాక ఒక్కసారి కాల్ చేయి.
చూసుకోండి అని వెళ్తాం.
ఓకేనా? ఇంకేనా చెప్పాలా?
లే
అందగాడు, తెలంగాణ అందగాడు. అందులో ఇంకోటి అండి, నా ఫోన్ కలగకపోతే మాత్రం ఆ నెంబర్కి అయితే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి.
వచ్చుంది అందగాడు.
ఇంకోటి ఏంటంటే 5-10 పిల్లలు మాత్రం అయితే నాకు కాల్ చేయదు. ఆ నెంబర్ కాల్ చేస్తే అతను ఓపిక్గా సమాధానం చెప్తాడు. ఎందుకంటే నా బిజీగా ఉంటే
బాడీ ఇస్తే ఎక్కడికైనా 5 అయినా 2 అయినా తీసుకెళ్తాం.
అట్లా కాదు, 5-10 కోసం మన తెలంగాణ నుంచి ఫోన్ చేస్తుంటారు. ఒకవేళ నేను మాట్లాడేంత టైం లేకపోతే, ఒకవేళ బిజీగా ఉన్నానని చెప్తే ఆ నెంబర్కి మాత్రం ఖచ్చితంగా కాల్ చేయండి.
దయచేసి ఎవరు ఈ నెంబర్కి ఫోన్ చేయొద్దు, ఆయనకే చేయండి.
నేను బిజీగా ఉంటే 5-10 అంటే ఆయన ఇప్పిస్తుంటాడు. మార్కెట్లో అయినా సరే, పల్లెల్లో అయినా, రైతుల దగ్గర అయినా అతను ఇప్పిస్తుంటాడు. ఓకేనా? మర్చిపోక, మీకు మీ మన ఫాలోవర్స్ నీకు ఫాలోవర్స్ లెక్క. ఓకేనా? వాళ్ళకి మంచిగా సమాధానం చెప్పు.
రావా?
సరే.
ఎక్కు.